అయ్యా చంద్రబాబు నాయుడు గారు, అసలు పరిపాలన అంటే మీకు తెలుసా? ప్రభుత్వ ఆసుపత్రులను ఇలా భ్రష్టు పట్టిస్తారా? ఉత్తరాంధ్ర ప్రాంతంలోని పేదలకు పెద్ద దిక్కైనటువంటి విశాఖపట్నం కేజీహెచ్ ఆసుపత్రిని నిర్వహించలేక దాన్ని అలా వదిలేసి నిర్వహించలేని దౌర్భాగ్య స్థితిలో మీరు ఉన్నారు అంటే మీ పరిపాలన ఎంత సవ్యంగా నడుస్తుందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. మీరేమో సచివాలయంలో కూర్చుంటారు, విజన్ అంటారు, 2040 అంటారు, ఆన్లైన్ పరిపాలన గురించి సచివాలయంలో కూర్చొని మీరు రొటీన్ డైలాగులు చెప్తున్నటువంటి పరిణామాల మధ్య ఈ పెద్ద ఆసుపత్రిలో కరెంటు పోయి రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రులు అంటే మీకు ఎందుకు ఇంత చులకన చంద్రబాబు నాయుడు గారు? ఎందుకు మీకు ఇంత నిర్లక్ష్యం? మీరేమో సచివాలయంలో కూర్చొని ఏ అంటారు, ఆన్లైన్ అంటారు, ప్రపంచాన్ని నేనే సృష్టించాను అంటారు, ఏవేవో చెప్తుంటారు, క్వాంటమ్ అంటారు, ఏఏ అంటారు. కానీ ప్రభుత్వ ఆసుపత్రిలో కరెంటు లేక రోగులు చనిపోతున్నటువంటి సిచ్యువేషన్స్ చూస్తున్నారు ప్రజలందరూ కూడా. ఇంత దౌర్భాగ్యంగా మీ పరిపాలన నడుస్తుంది. మీకు తెలుసో తెలియదో ప్రజలందరూ కూడా అన్నింటినీ గమనిస్తున్నారు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కేజీహెచ్ ప్రాధాన్యతను గుర్తించి అనేక అభివృద్ధి పనులు కూడా చేశారు. ప్రస్తుతం అదేవిధంగా దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తూ ఆయన ఒక ట్వీట్ కూడా చేశారు. మా ప్రభుత్వ హయాంలో కేజీహెచ్ ప్రాధాన్యతను గుర్తించి అనేక అభివృద్ధి పనులు చేశాం. ప్రస్తుత క్యాజువాలిటీని ఆధునీకరించడమే కాకుండా రెండో క్యాజువాలిటీని 24 గంటలు సేవలు అందుబాటులో కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా సిఎస్ఆర్ బ్లాక్ పూర్తి చేసి 200 పడకల హాస్పిటల్ కూడా అందుబాటులోకి తేవడం జరిగింది. కొత్త అల్ట్రాస్కాన్, కొత్త ఎంఆర్, మొబైల్ ఎక్స్రే, ఆన్లైన్లోనే రోగి పరీక్షా ఫలితాలను తెలుసుకునే ఏర్పాటు, క్రిటికల్ కేర్ యూనిట్తో పాటు ఓపీ మొత్తాన్ని కూడా ఆధునీకరించాం. వృద్ధులు, మహిళలకు ప్రత్యేక ఓపీ, పిల్లలకు పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్, అదేవిధంగా నియోనాటల్ ఇంటెన్సివ్ కేర్, కార్డియాలజీ విభాగం మొత్తం పునర్నిర్మాణం కూడా చేయడం జరిగింది. ఆధునిక పరికరాలు, భావనగర్ వార్డులో ఏఎంసీ యూనిట్స్ అందుబాటులో కూడా తేవడం జరిగింది. అదేవిధంగా క్యాన్సర్ కేర్ యూనిట్, అందులో కూడా అత్యాధునిక పరికరాలు, ఒక కేజీహెచ్కే కొత్తగా 8 అంబులెన్స్లు, రోగుల సహాయకుల కోసం వాళ్ళ బస కోసం అనేక ఆధునికీకరణ పనులు కూడా చేయడం జరిగింది. వీటన్నిటిని కూడా మర్చిపోయి ఇప్పుడు మీరు ఇలా ఈవెన్ ప్రభుత్వ ఆసుపత్రికి కరెంటు కూడా లేకుండా చేశారు. ఇది మీ పరిపాలన చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించడం కూడా జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ, విశాఖపట్నం కేజీహెచ్లో గురువారం మధ్యాహ్నం 12:30 కరెంటు పోతే రాత్రి 12:30 పట్టించుకునే నాదుడే లేకపోవడం, దాదాపు 12 గంటల పాటు చిన్నపిల్లలు, గర్భిణీలు, రోగులు అష్ట కష్టాలు పడడం, ఆపరేషన్ చేయించుకున్న వారే పరిస్థితి ఇంకెలా ఉంటుందో మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోవచ్చు. కొవ్వొత్తులు, సెల్ ఫోన్ వెలుతురులోనే రోగులకు సేవలు అందించాల్సిన దుస్థితి రావడం, ఇవన్నీ కూడా మీ రొటీన్ డైలాగ్లో డ్రామాల మధ్య మీకు కనబడకపోవడం చాలా దారుణం. 2000 పడకలున్న ఆసుపత్రిలో 1700 మంది ఇన్ పేషెంట్లు ఉన్నారు. మరి ఇలాంటి ఆసుపత్రిని నిర్వహించే తీరు ఇదేనా? ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలన్న కనీస స్పృహ మీ ప్రభుత్వానికి లేదా? అది కూడా 12 గంటల పాటు స్పందన లేకపోవడము, ప్రభుత్వ ఆసుపత్రులంటే ఇంత చులకన ఎందుకు మీకు ఇంత నిర్లక్ష్యం చంద్రబాబు నాయుడు గారు అనేసి ప్రశ్నించాడు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత విలేజ్ క్లినిక్స్ నిర్వీర్యం చేశారు, పిహెచ్సిలు నిర్వీర్యం, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ రద్దు, సిహెచ్సిలో స్పెషల్ డాక్టర్ల తొలగింపు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో టీచింగ్ ఆసుపత్రిలో నాడు నేడు పనులు నిలిపేయడం, సిబ్బంది విషయంలో జీరో వేకెన్సీ పాలసీకి మంగళం పాడడం, ఆరోగ్యశ్రీకి బకాయిలు పెట్టి సర్వనాశనం చేయడం, అదేవిధంగా ఆరోగ్య ఆసరా మాయం, 108, 104ల పరిస్థితి ఘోరం. చివరికి ఆ 104, 108 కాంట్రాక్టర్లను మీ పార్టీ సభ్యుడికి అవినీతి కోసం కట్టబెట్టి ఇన్ని రకాలుగా ప్రభుత్వ వైద్య రంగాన్ని సర్వనాశనం చేసి ఇప్పుడు కేజీహెచ్ లాంటి ఆసుపత్రులను కూడా దెబ్బతీస్తున్నారు. మేము తెచ్చిన కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తూ అంతకు మించి హాని చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇది ఏమాత్రం సహేతుకం కాదు.